ఎందుకు పాశ్చాత్య దేశాలు భారత్కు వ్యతిరేకంగా ఉంటున్నాయి? భారత్ వేగంగా ఎదుగుతుంటే పాశ్చాత్య దేశాలు ఎందుకు అసహనం పడుతున్నాయి? మొదటిది పాయింట్ నెంబర్ వన్ మనం చూసినట్లయితే శక్తి సమతుల్యత, ఆర్థిక, సైనిక, టెక్ రంగాల్లో సూపర్ పవర్గా ఎదుగుతుందని, దీనివల్ల అమెరికా, యూరోప్ల ఆధిపత్యం తగ్గిపోతుందని భయం ఉంది వాళ్ళకి. ఇక రెండో పాయింట్ మనం చూసినట్లయితే రష్యా సంబంధాలు, ఉక్రెయిన్ యుద్ధం. వెస్ట్రన్ దేశాలు రష్యాపై శాంక్షన్స్ పెట్టిన భారత్ మాత్రం చమురు, ఆయుధాలు కొనుగోలు చేస్తూనే ఉంది. అందుకే వారు ఒత్తిడి పెడుతున్నారు. పాయింట్ నెంబర్ త్రీ చూసినట్లయితే హ్యూమన్ రైట్స్, ప్రెస్ ఫ్రీడమ్ పేరుతో విమర్శలు చేయడం. నాలుగవది మేక్ ఇన్ ఇండియా పాలసీస్ వల్ల వెస్ట్రన్ కంపెనీలలో లాభాలు తగ్గుతుండడంతో ఇండియా మీద ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి పాశ్చాత్య దేశాలు పూర్తిగా వ్యతిరేకంగా కావు, కానీ భారత్ చాలా బలంగా ఎదగడంతో కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాయి. కానీ భవిష్యత్ ప్రపంచంలో భారత్ ఒక శక్తివంతమైనటువంటి ఆయుధంగా, శక్తివంతమైనటువంటి దేశంగా ఎదుగుతుంది అని ఇప్పుడు జరిగేటువంటి సంఘటనలు ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మీ మనీ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.